నమస్తే friends, welcome to our channel Mechanic to Farmer. మీరు చూస్తున్నది వచ్చేసి మనము రెయిన్ పైప్తోనే వాటర్ వేయడం జరుగుతుంది దుక్కిలా. అంటే మనం వేరుశనగ వేసినాం ఫ్రెండ్స్, నిన్ననే ట్రాక్టర్ పెట్టి మొత్తం వేరుశనగ వేయించినాను. డ్రాగన్ ఫ్రూట్ సాళ్ళల్లా చూస్తున్న డ్రాగన్ ఫ్రూట్ అటోటి ఇటోటి లైన్స్ ఉన్నాయి కదా, దాని మధ్యలో దుక్కి వేస్ట్ కాకుండా ఇంటర్ క్రాప్ వేరుశనగ వేయడం జరిగింది. ఇలా మనం డ్రిప్పు ద్వారా ఇస్తే బాగుండదు అనేసి రే రెయిన్ గన్స్ ఇలా వేయడం వేయనీకి రాదు. ఎందుకంటే రెయిన్ గన్స్ పెడితే ఏమైందంటే అటు డ్రాగన్ ఫ్రూట్ చెట్లు ఉంటాయి కాబట్టి తగలడం జరుగుతుంది, నీళ్ళు అనేది సప్లై సరిగా కాదు. అందుకే రెయిన్ పైప్తోని నేను డైరెక్ట్ ఇప్పుడు మనకి రెయిన్ పైపులు వచ్చేసి ఒక పది పడ్డాయి ఫ్రెండ్స్. పది రెయిన్ పైపులతోని మొత్తం దుక్కి తడిపేస్తున్నాను డైరెక్ట్గా. ఇత్తనం పెట్టినాం కదా, వాటర్ అనేది కనీసం ఒక పది ఇరవై నిమిషాలు ఇవ్వాలి. ఇచ్చిన మళ్ళీ ఒక వారానికి అట్లా ఒకసారి ఇచ్చుకుంటే తడి పెట్టుకుంటే సరిపోతుంది. ఎవరైనా డ్రాగన్ ఫ్రూట్ తోట పెట్టుకున్న వాళ్ళు ఇలా ఇంటర్ క్రాప్ తీసుకోవచ్చు. మ్యాక్సిమం వేరుశనగ వేయడం వల్ల ఎటువంటి నష్టం ఉండదు. ఎందుకంటే దానివల్ల మనకి నైట్రోజన్ అనేది ఎక్కువ పెరుగుతుంది. దాంట్లో ఎరువులు లెక్క కావడము, మనకి చెట్లకి నైట్రోజన్ అందిస్తుంది, మళ్ళీ దాంతోపాటు బాగుంటుంది కాబట్టి నేను వేయడం జరిగింది.